Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మనకు ఒక మంచి సైటు, ఎట్లా ఎట్లా ఇప్పుడు రోడ్ ఎట్లా రెడ్ సైల్ కనబడుతుందో సేమ్ యాస్టీస్ ఇదే భూమి ఉంటుంది. ఒరిజినల్ జెన్యున్ భూమి అండి ఇది. గుట్టలు రట్ట గుట్టలు వినా తొలిచి మట్టి పోసిన బాపతి కాదండి ఇది. జనగామ డిస్టిక్ డిపో దగ్గర నుంచి మనకు ఒక పన్నెండు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. మీకు ల్యాండ్ చూపిస్తానండి. ఈ ల్యాండ్ వచ్చేసి ఇది ఇది సైట్ అండి. ఇది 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 గెట్టు, ఇక్కడ నుంచి గెట్ ఇది. ఈ గెట్టు ద్వారా నుంచి పోయి తర్వాత ఆ అబ్బాయి నడుచుకుంటూ వెళ్తుండు కదా, ఆ నుంచి స్ట్రేట్ ఉంటుంది. అక్కడ నుంచి మనకు హైటెన్షన్ అనేది జస్ట్ ఈ ల్యాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. దీని ఎల్ షేప్లో మొత్తం రోడే ఉంటుందండి. ఈ ట్వంటీ ఫీట్ రోడ్ ఏదైతే ఉన్నదో ఎల్ షేప్లో ఉంటుంది. విలేజ్ కూడా అతి దగ్గర ఉంటుంది ఇది. ఎంత అంటే ఒక మూడు వందల మీటర్లు లేదా నాలుగు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది విలేజ్కి. ఇది సైట్ ఎట్లా అంటే ఇట్లా పొడుగ్గా మంచిగా ఉంటుంది. ఇటు కానీ అటు కానీ లేవల్గా అగ్గిపెట్ట సిగరెట్ డబ్బా లెక్క ఉంటుంది. నాలుగు మూలలు. ఈ ఫామ్ ల్యాండ్కైనా పనిచేస్తుంది. వెంచర్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇక్కడ వెంచర్ చేసినా పోతుంది, ఎందుకంటే విలేజ్ అతి దగ్గర ఉన్నది కాబట్టి. సాయిల్ మాత్రం ప్యూర్ రెడ్ సాయిల్ అండి. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్ ఇది. ఇది బీసీ ప్రాపర్టీ, గొల్ల కురుమలది. మీకు విలేజ్ కూడా చూపిస్తా చూడండి. దాని తర్వాత హద్దులు చూపిస్తాను. ఇది విలేజ్ జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ మాత్రమే ఉంటుంది విలేజ్ ట్యాంక్. మీకు నచ్చితే కనుక గూగుల్ లొకేషన్ పెడితే అలా చూసుకోవచ్చండి, ఓకేనా. ఇప్పుడు సైట్ ఎట్లా అంటే ఇందాక ఇట్లా వచ్చింది, ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ నుండి సేమ్ స్ట్రేట్గా అక్కడ పోయిన తర్వాత ఈ చింత చెట్టు ఉంది కదా, అక్కడ రోడ్డు ఉంటుంది మళ్ళీ ఎల్ షేప్లో. మళ్ళీ అక్కడ నుంచి సేమ్ ఇట్లా ఇక్కడ వరకు వస్తుంది హద్దు, ఓకేనా. ఇలా మాత్రం అన్నదమ్ముల పంచాది, కోర్టు కేసులు ఎలాంటి లిటిగేషన్ కానీ లేవండి. మీ పాస్బుక్లు పంపుతాను ఫస్టే, మీకు నచ్చితే మాత్రం చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసిన అన్ని టోటల్గా చెక్ చేసుకున్నాకనే మీరు టోకెన్ అమౌంట్ కట్టండి. ఈ జీడికల్ మండలానికి మాత్రం జస్ట్ నాలుగు కిలోమీటర్లు వస్తుంది. ఆలేరుకి మాత్రం పదహారు కిలోమీటర్లు వస్తుంది. అదే ఉప్పల్ రింగ్ రోడ్ మాత్రం డెబ్బై కిలోమీటర్లు మాత్రం వస్తుందండి. ఎక్కడ టాప్ టు టాప్ అండి, బండి ఎక్కడ ఇట్లా గుంతలలో పడ్డట్టు కానీ అట్లాంటివి ఎలాంటివి ఉండేయండి. టాప్ టు టాప్ రావచ్చు. బీటీ రోడ్ అండి మొత్తం. మన వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి మాత్రం జస్ట్ నైన్ కిలోమీటర్ మాత్రమే ఉన్నదండి ఇది.
లొకేషన్ మాత్రం సూపర్ ఉన్నది. ప్రైజ్ విషయానికి వస్తే ప్రైజ్ మాత్రం ఇది జస్ట్ ఎంత అంటే సిక్స్టీ ల్యాక్స్ చెప్తుంది, కానీ మనం కన్విన్స్ చేస్తే మాత్రం ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అట్లా వస్తుందండి. కూర్చొని మాట్లాడాలి ఎప్పుడైనా. ఈ సైటే కాదు, మా ఛానల్ ద్వారా కాకుండా ఇంకే ఛానల్ ద్వారా అయినా ఓనర్తో పాస్బుక్ హోల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి. ఇది అగ్రిమెంట్ అయింది కాదండి, రైతు దగ్గరే ఉంది. ఓకేనా? Thank you friends, thank you.